Hello brothers and sisters, welcome to our channel. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్, ఎడిషన్, డిలీషన్ సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఒకే ఒక వీడియోలో మీకు టాప్ 16 క్వశ్చన్స్ సంబంధించి ఆన్సర్ క్లుప్తంగా వివరంగా తెలియజేస్తాను. దాని స్క్రీన్ మీద చూపిస్తాను. సో డౌట్స్ క్లియర్ చేసుకోండి. దయచేసి వీడియో షేర్ చేయండి, కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. టాపిక్లో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఒక రేషన్ కార్డులో ఒక భార్య భర్త ఉన్నారు. వారు కోర్టుకు వెళ్ళి డివోర్స్ తీసుకున్నారు. వారు రైస్ కార్డు సపరేట్ అవుతుందా? ఒకే రేషన్ కార్డులో భర్త భార్య ఉన్నారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళి డివోర్స్ తీసుకున్నారు, మరి వాళ్ళకి సపరేట్గా రేషన్ కార్డ్స్ వస్తుందని అడుగుతున్నారు. అసలు డౌట్, క్లియర్ డౌట్ ఏంటి? ration card డివిజన్ చేయాలంటే కనీసం కార్డులో ముగ్గురు ఉండాలి అనే మన కండిషన్ ఉంది. ఇద్దరు ఒకవైపు, ఒకరు వేరేలా స్ప్లిట్ చేయగలం. మరి ఈ యొక్క కేసులో ఇద్దరే ఉన్నారు, వాళ్ళు మరి ఎలా మనం స్ప్లిట్ చేయొచ్చు అని ఉన్నారు. ఆన్సర్ చూసినట్లయితే మనకి కోర్టు నుండి డివోర్స్ అయినట్లయితే సంబంధిత కోర్టు నుంచి కాపీ తీసుకొని స్ప్లిట్టింగ్ చేయాలి రేషన్ కార్డు పరిధిలో. తర్వాత single member with divorce split అనే ఆప్షన్ తీసుకొని మనం చేయాలి. మనకి వాళ్ళకి డివోర్స్ సర్టిఫికేట్ ఉంటే దాంతో ఏమి ఆప్షన్ ఏమి యూజ్ చేసుకోవాలి, సింగిల్ మెంబర్ విత్ డివోర్స్ అనే ఆప్షన్ ఉంది. ఆప్షన్ తీసుకొని స్ప్లిట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ మనకి డివోర్స్ సర్టిఫికేట్ కావాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఒకే రేషన్ కార్డులో పెళ్ళైన రెండు కుటుంబాలు ఉండి ఒకే రేషన్ కార్డులో ఒకే హౌస్ హోల్డ్లో ఉంటే ration card splitting చేయొచ్చా, లేదంటే సపరేట్ హౌస్ హోల్డ్ ఉంటేనే ration card splitting అప్లై చేయాలా? ఏమంటున్నారంటే, ఒకే రేషన్ కార్డులో పెళ్ళైన రెండు కుటుంబాలు ఉండి, ఒకే రేషన్ కార్డు ఉంది, దాంట్లో పెళ్ళైన రెండు కుటుంబాలు ఉన్నాయి, ఒకే హౌస్ హోల్డ్లో ఉన్నారు, బట్ వాళ్ళందరూ కలిపి ఒకే హౌస్ హోల్డ్లో ఉన్నారు, ration card స్ప్లిట్ చేయవచ్చా అని అడుగుతున్నారు. లేదంటే సపరేట్గా హౌస్ హోల్డ్ ఉంటేనే ration card splitting అవుతుందని అడుగుతున్నారు. అంటే ఒక రేషన్ కార్డులో రెండు కుటుంబాలు ఉన్నాయి, బట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మాత్రం ఒకటే, బట్ డిఫరెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే మనం కొత్త రేషన్ కార్డు స్ప్లిట్ చేయగలమని క్వశ్చన్ అడుగుతున్నారు. దీనికి మీకు ఆన్సర్ ఏంటంటే it's clear. పెళ్ళయి రెండు కుటుంబాలు ఉండుంటే స్ప్లిట్టింగ్ రేషన్ కార్డు సర్వీస్లో చేసేసుకోవచ్చు. అంటే వాళ్ళకి సపరేట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవసరం లేదు అన్న రెండు కుటుంబాలు పెళ్ళైన రెండు జంటలు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న సపరేట్ స్ప్లిట్టింగ్ అయిపోతుంది రేషన్ కార్డుకి. కానీ ప్రస్తుతం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్ లేదు, అది ముందే చెప్పాను నేను గతంలో. నేను ration card splitting ఉంది తప్ప హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ లేదండి, రెండు డిఫరెంట్ అని చెప్పాను. ఇక్కడ పెళ్ళైన రెండు జంటలు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే, ఒకే రేషన్ కార్డులో ఉంటే ఆ ration card స్ప్లిట్ చేసుకోవచ్చు, కానీ హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ చేయలేము, ఎందుకంటే ఆప్షన్ లేదు. క్లియర్, అది నేను ఆల్రెడీ చెప్పాను. థర్డ్ క్వశ్చన్, ఒకే రేషన్ కార్డులో తల్లి తండ్రి కోడలు మనవళ్ళు ఉంటే తల్లి తండ్రి చనిపోతే ఆ కార్డులో నుండి కొడుకు కుటుంబాన్ని స్ప్లిట్ చేసి తల్లి తండ్రిని సింగిల్గా చేయొచ్చా?
అలా చేయడానికి అవుతుందా? అలా చేయడానికి సపరేట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలా? మీకు అర్థమవుతుందా? ఒకే రేషన్ కార్డులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనమలు ఉన్నారు. తండ్రి చనిపోతే ఆ కార్డులో నుండి కొడుకు కుటుంబాన్ని స్ప్లిట్ చేసి తల్లి లేదా తండ్రిని స్ప్లిట్టింగ్ సపరేట్ చేయొచ్చా? అలా చేయడానికి ఆప్షన్ ఉందా అని చేయడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలని అడుగుతున్నారు. ఇలాంటి వాటికి ముందుగా హౌస్ హోల్డ్ సర్వే నందు స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ చేసేయచ్చు. అంటే ఇక్కడ ఎవరైతే చనిపోయారో ముందు వాళ్ళని డిలీట్ చేయాలి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి. మీకు అర్థమవుతుందా? ఎవరైతే చనిపోయారో ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి డిలీట్ చేసి తర్వాత సపరేట్గా మనం అప్లై చేసుకోవాలి అని చెప్తున్నారు. Okay, next fourth question, ration కార్డులో భార్యని యాడ్ చేయడానికి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలా? లేకపోతే ఆధార్ కార్డులో కేర్ ఆఫ్లో భర్త పేరు ఉంటే సరిపోతుందా? భర్త ఆధార్ ఆధారంగా రేషన్ కార్డులు యాడ్ చేసుకోవచ్చా? 20 years ముందు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, అలాంటి వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండవు కదా. మీకు అర్థమవుతుందా? మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి మన భర్త అనుకోండి, మన భార్యని మన household mapping, I mean household మ్యాపింగ్లో కావచ్చు, రేషన్ కార్డులో కావచ్చు, యాడ్ చేసుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలా? లేదు మా భర్తకు ఆధార్ కార్డులో కేర్ ఆఫ్ లేకపోతే వైఫ్ ఆఫ్ అని అలా ఉంటే సరిపోతుందా అని అడుగుతున్నారు. ఇప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే పెళ్ళైన వారు రేషన్ కార్డులు యాడ్ చేసుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఓకేనా? పెళ్ళైన మన భార్యని మన రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మీరు అన్న ఆధార్ ఉన్నా సరిపోతుంది, లేదంటే వెడ్డింగ్ కార్డ్స్ ఉన్నా సరిపోతుంది, మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. క్లియర్? అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, రేషన్ కార్డులో భార్య పిల్లల్ని యాడ్ చేయడానికి భర్త లేదా తండ్రి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయి ఉంటేనే రేషన్ కార్డులు యాడ్ చేయడానికి అవుతుందా, లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా రేషన్ కార్డుని యాడ్ చేసుకోవచ్చా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు భార్య ఉంది అంటే ఒక పెళ్ళైన ఒక ఆవిడ ఉంది, ఆవిడ తన తండ్రి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రేషన్ కార్డులో కానీ లేదు భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే తప్ప, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే తప్ప ఎయిదర్ ఇప్పుడు నేను ఇప్పుడు మా భార్య ఉందండి, మా భార్య వాళ్ళ యొక్క తండ్రి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ లేదు మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ ఉంటేనే తప్ప మా రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవడానికి అవుతుందా లేదని అడుగుతున్నారు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధమే లేదు. ఇప్పుడు అదే చెప్తా చూడండి, రేషన్ కార్డులు యాడ్ చేయడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో సంబంధమే లేదు. ఎస్, ఇప్పుడు నా భార్యని యాడ్ చేసుకోవడానికి మా భార్య వాళ్ళ అమ్మ నాన్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాల్సిన అవసరం లేదు, అలా చెప్పేసి మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆవిడ ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా డైరెక్ట్గా రేషన్ కార్డుకి యాడ్ చేసుకోవచ్చు. క్లియర్? ఒకవేళ ఉంటే స్ప్లిట్ చేసి యాడ్ చేస్తారు, ఆటోమేటిక్ యాడింగ్ చేసేస్తారు, ఉన్నా చేస్తారు లేకపోయినా చేస్తారు. మీకు అర్థం చేసుకోవాలి, అది ఉంటే ఏంటంటే ఉన్నా చేస్తారు లేకపోయినా చేస్తారు. నెక్స్ట్ అండి సిక్స్త్ క్వశ్చన్, భార్య పిల్లలు రేషన్ కార్డుకి యాడ్ అవ్వడానికి తండ్రి భార్య వేరే రేషన్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం అంటే ఏంటంటే భర్త పిల్లల రేషన్ కార్డు యాడ్ అవ్వడానికి భార్య వేరే హౌస్ హోల్డ్లో పిల్లలు హౌస్ హోల్డ్లో లేకపోవడం అంటే రేషన్ కార్డులు యాడ్ చేయడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధం లేదు, ముందే చెప్పాను. పిల్లలు అవ్వచ్చు, ఇప్పుడు పిల్లలు ఏ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు, భార్య కూడా ఏ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదు. ఇప్పుడు రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడానికి ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలంటే అవసరం లేదు, అది క్లియర్. ఒకవేళ ఉంటే స్ప్లిట్ చేసి యాడ్ చేస్తారు. అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడ హౌస్ హోల్డ్, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా పిల్లలు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, యాడ్ చేసేసుకోవచ్చు. అది క్వశ్చన్ ఆన్సర్ అక్కడ. ఎందుకంటే ఇంతకుముందు దీని క్వశ్చన్ ఏంటి రెండు ఒకటే, ఒకసారి భార్యని అడిగారు, ఒకసారి పిల్లల్ని అడుగుతున్నారు. ఏది fifth and sixth question same similar. Next seventh question, మనము ఒకే రేషన్ కార్డులో అలానే హౌస్ హోల్డ్లో అత్త కోడలు ఇద్దరు వితంతులు ఉన్నారు. ఓకే, వీళ్ళని హౌస్ హోల్డ్ మరియు ration card splitting చేయడానికి వీలవుతుందా, విడదీయడానికి వీలవుతుందా అంటే అత్త కోడలు ఉన్నారు, ఇద్దరు వితంతువులే, ఇద్దరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, ఇద్దరు ఒకే రేషన్ కార్డులో ఉన్నారు. వీళ్ళిద్దరిని ఇప్పుడు separate house mapping separate ration card చేయడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు. ఇక్కడ హౌస్ హోల్డ్ సర్వేలో ముందు వాళ్ళిద్దరిని విడివిడిగా సర్వే అవ్వాలి, ఓకేనా. దాని తర్వాత కొత్త రేషన్ కార్డుకి పెట్టుకోవాలి విడివిడిగా. అంటే ఇద్దరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు కదా, ఉన్నారు కాబట్టి ఇద్దరుని సపరేట్ రేషన్ కార్డు ఇష్యూ చేయాలంటే ఇద్దరు వేరు వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. బట్ ఇప్పుడు వేరు వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడానికి అవకాశం ఉందంటే లేదు. నెక్స్ట్, సింగిల్గా రైస్ కార్డు కావాలి, భర్త భార్య లేరు అని నాకు అని, లేదా నాకు పెళ్ళయింది మా అమ్మ నాన్నకి సింగిల్గా ఉంచేసి మమ్మల్ని సపరేట్ చేయండి, ఇలా చాలా చాలా వరకు వస్తున్నారు సార్, ఇలాంటి వాటికి సొల్యూషన్ చెప్పండి. ఎస్, చాలామంది అడుగుతున్నారు సింగిల్ రేషన్ కార్డుకి సంబంధించి. అమ్మా నాన్న ఉంటే సపరేట్ చేసేసేయండి, ఓకేనా. లేదు నాకు పెళ్ళి అవ్వలేదు ఇంకా, మా అమ్మా నాన్న సపరేట్ చేసేసేయండి, గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నేను సింగిల్గా ఉన్నాను, ఇంకా పెళ్ళి కాలేదు, మా అమ్మ నాన్న సపరేట్ చేసేసేయండి, ఎందుకంటే నేను ఉండడం వల్ల అమ్మా నాన్న రేషన్ కార్డు పోతుంది. ఇలా చాలామంది అంటే సింగిల్ రేషన్ కార్డుకి సంబంధించి హౌస్ హోల్డ్స్ ఆన్సర్ ఏంటంటే హౌస్ హోల్డ్ సర్వేలో ముందు వాళ్ళిద్దరిని విడివిడిగా సర్వే అవ్వాలి, దాని తర్వాత కొత్త రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా నాన్న ఉన్నారు, కొడుకున్నాడు, కొడుకుకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇప్పుడు కొడుకు ఏం అడుగుతాడంటే నా గవర్నమెంట్ జాబ్ ఉండటం వల్ల మా అమ్మా నాన్నకి రేషన్ కార్డు మిస్యూజ్ అవుతుంది, I mean అక్కడ స్కీమ్స్ ఏం రావట్లేదు, నన్ను సపరేట్ చేసేసేయండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు. సో అలా పెళ్లి కాని వాళ్ళని మనం సపరేట్ చేయలేం. ఓకే, నెక్స్ట్ పెళ్ళి అయింది, సో పెళ్ళి అయింది కాబట్టి సపరేట్ చేయొచ్చు, but household mapping separate అవ్వదు. సో ఈ కేసును కూడా మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఒకే కుటుంబంలో భర్త మరణించారు. ఓకే, ఒక కుటుంబంలో భర్త మరణించారు, ఆయనకి ఇద్దరు భార్యలు. ఓకే, ఒక్కొక్క భార్యకు ఒక పిల్లవాడు, వారిని విభజించవచ్చా? ఒక అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు భర్త మరణించాడు, ఇద్దరిని అంటే ఒక భార్యని విడిగా ఒక భార్యని విడిగా విడగొట్టవచ్చా అని అడుగుతున్నారు. విభజించడానికి ఆప్షన్ లేదు. ఎస్, నేను చెప్పాను కదా, స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు. నెక్స్ట్ 10th question, ఒక కుటుంబంలోని తల్లి, కుమారుడు, కుమారుని భార్య, మనవళ్ళు ఉన్నారు. తల్లి గారికి సింగిల్ కార్డు ఇవ్వచ్చు. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇస్తే చాలామంది అడుగుతున్నారు. ఒక కుటుంబంలో తల్లి ఉన్నాడు, కుమారుడు ఉన్నారు, అంటే కోడలు ఉన్నారు, తల్లి కోడలు కూడా అంటే పిల్లలు మనవళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ అంటే ఇప్పుడు కోడల్ని కొడుకుని అలా మనవల్ని విడగొట్టేసి నాకు సింగిల్ కార్డు, ముసలిదాన్ని అయిపోయినా నాకు సింగిల్ కార్డు కావాలి, వాళ్ళ మీద ఆధారపడి జీవించాలనుకున్నా నాకు సపరేట్ కార్డు వస్తుంది పెట్టుకోవాలనుకున్నాను ముసలం కోరుకుంటుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఇలాంటి వాటికి ముందుగా హౌస్ హోల్డ్ సర్వే నందు స్ప్లిట్టింగ్ చేసి తర్వాత రేషన్ కార్డు స్ప్లిట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? ఆవిడ సింగిల్ స్ప్లిట్ చేయాలి. మరి సింగిల్ స్ప్లిట్ అవుతుందంటే ప్రస్తుతానికి ఆప్షన్ వర్క్ అవ్వట్లేదు. ఓకేనా? నెక్స్ట్, ఒక కుటుంబంలోని భార్య పిల్లలు ఒక కార్డులో, భర్త వాళ్ళ అమ్మగారి కార్డులో ఉన్నారు. భర్త వాళ్ళ అమ్మగారి కార్డులో, భార్య పిల్లల కార్డులో, భర్త వాళ్ళ అమ్మగారి కార్డులో ఉన్నారు. ఓకే, ఇప్పుడు భర్తను వారి భార్య కార్డులోకి యాడ్ చేయడానికి పెళ్లి కార్డు సర్టిఫికేట్ ఉండాలా? నీకేం చెప్తున్నానంటే వెడ్డింగ్ కార్డు అంటే పెళ్లి కార్డు ఉంటే సరిపోతుంది, సపరేట్గా మనకి సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం లేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు అని క్లియర్గా చెప్తున్నాం. ఓకేనా? తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఎస్టీ గ్రామాల్లో పెళ్లి కార్డులు వేయించరు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకోరు, ఏం చేయాలి? సేమ్ ఇక్కడ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, వెడ్డింగ్ కార్డు ఉంటే సరిపోతుంది. వెడ్డింగ్ కార్డు కూడా లేకపోతే ఏం ఇబ్బంది లేదు, సపరేట్ చేసేయచ్చు. ఒక కార్డులో ఒక ముసలి ఆవిడ, వితంతు కోడలు, మనవడు ఉన్నారు, కార్డు విభజించవచ్చా? ఒక కార్డులో ఒక ముసలావిడ ఉంది, వితంతు కోడలు ఉంది, మనవడు ఉన్నాడు, అంటే భర్త అంటే కొడుకు చనిపోయాడని అర్థం. ఓకే, ఇప్పుడు అలాంటప్పుడు ఏం చేయొచ్చు? ఇప్పుడు ఏమంటే ఇప్పుడు కోడలికి వితంతు పెన్షన్ పెట్టాలి, ముసలి ఆవిడ కాబట్టి వీడికి ఓఏ పెట్టుకోవచ్చు. బట్ ఒకే రేషన్ కార్డు రెండు పెన్షన్స్ రావు కదా. ఇప్పుడు వీళ్ళు పెన్షన్ కోసం ట్రై చేయొచ్చు, అంటే విడివిడిగా రేషన్ కార్డులు తీసుకోవడానికి. ఇలాంటి సందర్భంలో ఏముంది? హౌస్ హోల్డ్ సర్వేల ముందు వాళ్ళిద్దరిని విడివిడిగా సర్వే అవ్వాలి, దాని తర్వాత కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. సో హౌస్ హోల్డ్ సర్వే అంటే స్ప్లిట్ చేయాలి, అంటే స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు, ముందు చెప్తాను. స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు చేయొచ్చు. అంటే ప్రస్తుతానికి అయితే వీళ్ళని మనం వీళ్ళని సపరేట్ రేషన్ కార్డులు చేయలేం. సో అత్తాకోడలు వితంతువులు, అత్తాకోడలు వితంతువులు ఉండి పిల్లలు లేకపోతే వేరే వేరే రేట్లు కార్డులు ఇవ్వచ్చా? అత్తాకోడలు ఇంకెవ్వరు లేరు, వీళ్ళకి వేరే వేరే కార్డు, సేమ్ స్ప్లిట్టింగ్ చేయడానికి స్ప్లిట్ చేయాలి, సేమ్ ఇదే ముందు స్ప్లిట్ చేయాలి, తర్వాత ఇద్దరికి రేషన్ కార్డు పెట్టాలి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందంటే లేదు. నెక్స్ట్, డివోర్స్ తీసుకున్న అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న రేషన్ కార్డులో ఉంటే వేరే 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 రేషన్ కార్డు ఇవ్వచ్చా? డివోర్స్ తీసుకుంది, కూతురు డివోర్స్ తీసుకుంది, అలా అమ్మ నాన్న కార్డులో ఉంది, ఇప్పుడు కూతురుని విడగొట్టాలి, చేసుకోవచ్చు, ఎందుకంటే డివోర్స్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి. డివోర్స్ సర్టిఫికేట్ లేకపోతే అవకాశం ఉండదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. విడిపోయాము, మన భర్త నుంచి విడిపోయాము, మాకు మాటలు లేవు, విడిపోయాము అంటే అలా విడిపోవటం, అఫీషియల్గా కోర్టు నుంచి డివోర్స్ సర్టిఫికేట్ కావాలి. లాస్ట్ క్వశ్చన్, తల్లి కొడుకు కోడలు ఇద్దరు పిల్లలు ఉన్న రేషన్ కార్డుని నుండి తల్లిని వేరు చేయొచ్చా? తల్లి కొడుకు కోడలు ఇద్దరు పిల్లలు, ఆల్రెడీ పైన వచ్చిన క్వశ్చన్ ఇది, మళ్ళీ రిపీట్ అయినట్టుంది, వేరు చేయొచ్చా? ఇట్లాంటి వారికి సపరేట్ హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత సింగిల్ చేసుకోవచ్చు. ముందు తల్లి కోడలు మనవళ్ళు ఉన్నారు, తల్లిని విడిగా స్ప్లిట్ చేయాలి అంటే తల్లికి విడిగా రేషన్ కార్డు కావాలి. ఇప్పుడు స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉండాలి కదా, ఇలాంటి సందర్భంలో స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదు కాబట్టి సో వెయిట్ చేయాలి స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చేంత వరకు. సో ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? అందరూ బాగుండాలి, చూడండి, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. ఇలాంటి క్వశ్చన్స్, మంచి మంచి క్వశ్చన్స్ ఆల్రెడీ ఇవన్నీ చెప్పినవే, బట్ ఒక ఫార్మేట్ రూపంలో తీసుకువచ్చి క్వశ్చన్స్ అన్నింటినీ చెప్పడం జరుగుతూ ఉంది. క్వశ్చన్స్ అన్ని గత వీడియోలో చూడండి, వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, గత నా వీడియోలో ప్రతిదీ ఇందులో ఉన్న ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకేం డౌట్స్ ఉంటే చెప్పండి, దానికి సంబంధించి ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను అలా ఒక టేబుల్ ఫార్మేట్లో. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై.